ఏరియాలకు రాకుండా గట్టిగా చొరవ తీసుకోండి, విజిట్ చేయండి. కల్తీ షాపులు ఎక్కడ నడుస్తున్నాయి వాటి మీద ఖచ్చితంగా పీడీ యాక్ట్స్ పెట్టదాము. మరి రైతులు గతంలో కూడా చాలా మంది నష్టపోయారు. అలాంటి నష్టం కూడా జరగకుండా ముందస్తుగానే మనం యాక్టివ్గా ఉంటే అలాంటి సమస్యలు కూడా రావని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన మేము హాస్టల్స్ అని ఇక్కడే కొంతమంది ప్రిన్సిపాల్స్ ఏం చేస్తారంటే వాళ్ళు ఎక్కడి నుంచో లెక్చరర్స్, ప్రిన్సిపాల్స్, టీచర్స్ ఉంటారు. వాళ్ళకు దగ్గర ఉండడం కోసము ఏ చిన్న ఒక లాజిక్ వచ్చినా ఆ చూపెట్టి తల్లిదండ్రులను మేనేజ్ చేసి తల్లిదండ్రులతోటే వచ్చి చెప్పిస్తున్నాం. మేము మా ఏరియా నేను ఒకటే చెప్పిన, ములుగు నుంచి ఒక్కటి కూడా హన్మకొండ పోవద్దు. హన్మకొండలో ఉన్న మన కాలేజీలు, మన హాస్టల్స్ మన ఊర్లలో ఉంటే వాటి మీద మనకు పట్టు ఉంటుంది, మనకు పట్టు ఉంటుంది, మనం విజిట్ చేస్తాం. ఇప్పుడు మేము ఏటూరు నాగారం పోయినాం, అక్కడ పిల్లలతోటి టిఫిన్ చేసినాం, నేను, కలెక్టర్ గారు, పిఓ గారు, అడిషనల్ కలెక్టర్ అందరు. అక్కడ మనకు పట్టు వస్తుంది, ఆడ ఏం కావాలో చూసినాం, వాటిని శాంక్షన్ చేసినాం, అట్లా ఉంటది. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది ఘోరంగా అన్ని హన్మకొండ హన్మకొండ హన్మకొండ, అది ఇక్కడ మనుషులం కాదా? మన పిల్లలు ఇప్పుడు ఈ మండలంలో ఉంటే ఈ చుట్టుపక్కల ఉన్న పిల్లలు ఇక్కడ చదువుతారు. హన్మకొండలు ఉంటే అంత దూరం పోవాలంటే మనం పంపలేము, మనం పోవడానికి కూడా ఒక రోజంతా పడుతుంది. కాబట్టి ఏదైనా అవసరాలు ఉంటే కూడా ఇక్కడ లోకల్ ఫండ్స్ నుంచి చిన్న చిన్నగా ఏర్పాటు చేస్తాం. కలెక్టర్ గారు వాటిని మన ఏమేమి ఉన్నాయో బయట మన ములుగు నియోజకవర్గం, ములుగు జిల్లాకు సంబంధించిన తప్పకుండా తెచ్చుకుందాం. అవసరమైతే తాత్కాలికంగా షెడ్స్ నిర్మాణం చేసుకొని అయినా రన్ చేసుకుందాం. కానీ వాళ్ళు బయట తీసుకపోతే మన కంట్రోల్ ఉంటలేదు. పిల్లలకి ఏం పెడతారు, ఏం తింటారు, టీచర్ వస్తుందా లేదా, అక్కడ ఏం జరుగుతుంది, ఆ జిల్లాలో మనం పరాయి వాళ్ళం అయిపోతున్నాం వాస్తవానికి. అంటే ఉదాహరణకు అక్కడ ఒక అటెండర్ ఇవ్వాలనుకో, మరి స్కూల్ ఏమో ఇక్కడిది, పోస్ట్ ఏమో అక్కడ వస్తుంది. ఒక పిల్లగాన్ని పెట్టాలనుకో, లొకేషన్ ఏమో అక్కడ వస్తుంది. ఇవన్నీ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. జ్యోతిరావు పూలే గర్ల్స్ హాస్టల్ కూడా అది ములుగు ఏరియాలో అక్కడ ఉంది. కనీసం ఇక్కడ లోకల్ వాళ్ళకు నలుగురికి ఉద్యోగాలు వచ్చేటి, వాళ్ళు బయట నుంచి వస్తారు, ఎక్కడెక్కడో చేసుకుంటారు. అట్లా చేసుకోవద్దు అంటే, కానీ అది ఒక కాన్స్టిట్యున్సీ, ఒక జిల్లా అయ్యేసరికి ఇక్కడ అందుబాటులో ఉంటే ఇక్కడ పిల్లలను చూసుకుంటారు, పిల్లలకు కూడా ఒక సెక్యూరిటీ లాగా ఫీల్ అవుతారు. అరే మా మండలం, మా ఊరు, మా ఏరియా, మా ఇక్కడ దగ్గర రాత్రి పగలు ఏదైనా అవసరం పడ్డా తల్లిదండ్రులు వచ్చిపోతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మనం అవన్నీ డెవలప్ చేసుకోవాలి. అవసరమైతే ఆ కిచెన్ సెట్స్ కూడా మనవి ఉన్నాయి మూడు దాకా, వాటిని అన్నిటినీ ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ కోసం లేదా ఇంకేదైనా హాస్టల్ కోసం, ఏటూరు నాగారంలో కూడా హాస్టల్ బిల్డింగ్స్ ఉన్నాయి, ఇక్కడ కూడా పాత బిల్డింగ్స్ ఉన్నాయి. వాటికి అన్నిటికీ ఒక ఎడ్యుకేషన్ టీమ్ ఒకటేసి వాళ్ళకి ఆ బాధ్యత ఇస్తే వాళ్ళు నెల రోజులు రెండు నెలల మొత్తం కంప్లీట్ చేసి మనే మనం తెచ్చుకుంటట్టుగా చూద్దామని తెలియజేస్తూ, తప్పకుండా మీరందరి యొక్క సహకారంతో ఈరోజు గెలిచి రాష్ట్రంలో ఈ గవర్నమెంట్లో మంత్రిగా అయ్యే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అభివృద్ధే లక్ష్యంగా, అభివృద్ధే అభివృద్ధే స్వాస్థ్యము. కొట్లాటలు సమస్యలు, చిన్న చిన్న విభేదాలు ఇవి శాస్త్రం కాదు. అందరినీ యొక్క సమానంగా కుటుంబ సభ్యులా చూసుకుంటూ ఈ యొక్క మండలాల అభివృద్ధి లక్ష్యంగా పని చేసే టీం ఈ రోజు మేము ఎంచుకున్నాం. అందరు అధికారులు అదే చెప్తున్నాం, అధికారులు పని చేయము అంటే ఇక్కడ ఉండకండి, మీరు వెళ్ళిపోండి, పని చేసుకోవాలని తీసుకొచ్చుకుంటాం, కానీ పోస్టులలో ఉంటాం, పని చేయము అంటే నడవదు. ఇక్కడ ఇలాంటి ప్రాంతాలలో పనిష్మెంట్ కింద వేసే ఆలోచనలు ఉంటాయి కొంతమంది. ఇది పనిష్మెంట్ కాదు, పని ప్లేస్, వర్కింగ్ ప్లేస్. పని చేసే స్వభావం ఉన్నటువంటి వాళ్ళనే మేము ఆహ్వానిస్తాం. మొదటి నుంచి కూడా ఒకటి ఉంటుంది, ఏజెన్సీ ఏరియాలల్లా లేదా గుట్టలల్లా దూరం వేద్దాం పనిష్మెంట్ అంటే. పనిష్మెంట్ అధికారికి కాదు, ప్రజలకు పనిష్మెంట్ అవుతుంది. ఆ మంచిగున్న కాడనే పని చేయని వాళ్ళు మరి వెనుకబడి ఉండే కాడ, మరి అమాయకత్వం ఉన్న కాడ వాళ్ళు ఏం పని చేయగలుగుతారు? కాబట్టి ఈ ప్రాంతాలలో పనిచేసే అధికారులు ఎట్లుండాలి? గొప్ప మనసు ఉండాలి, మానవత్వం ఉండాలి, కష్టపడే తత్వం ఉండాలి. అలాంటి వాళ్ళైతేనే ఇలాంటి ఏరియాకి సూట్ అవుతారు. అందుకనే నేనైతే కలెక్టర్ గారిని మంచిగా పనిచేస్తే కోరాపుట్లో పనిచేసినా తెలిసింది. అబ్బా కోరాపుట్లో చేసిందంటే మరి ఇక అడవి ఏరియాలో చేసినట్టే కదా ఒరిస్సాలో. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఓకే మన ఏరియాకి సూట్ అవుతారులే, తిరగగలుగుతారని మరి కలెక్టర్ గారిని కూడా మనం ఏరి కోరి తెచ్చుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ గుట్టలు పుట్టలు చెట్లు ఇప్పుడు అటు పోతే కొడిసెల పోవాలి, గుట్టెక్కాలి, ఐలపురం పోవాలి, నడిచిపోవాలి, తుపాకులపురం పోవాలి, ఇది కావాలి, అటు పోవాలి, గోదావరి దాటాలి, లేకుంటే జంపన్న వాగు దాటాలి. ఇవన్నీ కష్టాలు తెలిసిన వాళ్ళు అయితేనే మనకు తెలిస్తే. సార్ కూడా ఇంతకుముందు భూపాలపల్లి అడిషనల్ కలెక్టర్గా కూడా చేస్తున్నారు. పిఓ గారు కూడా రోజు తన బాధ్యతగా తను కూడా తిరుగుతుంది. కాబట్టి ఎలాంటి భిన్నాభిప్రాయం లేకుండా అభివృద్ధే లక్ష్యంగా అభివృద్ధే లక్ష్యంగా ఐక్యతే లక్ష్యంగా కలిసి పని చేసుకొని ఈ మండలాలను మోడల్ మండలాలుగా మనం తీర్చిదిద్దుకుందామని తెలియజేస్తూ, మీరు మరి లింకేజ్ బ్యాంకు లింకేజీలు ఇవ్వ రుణాలు ఇప్పించడం జరుగుతుంది. ఆ యొక్క వడ్డీని కూడా ప్రభుత్వమే కడుతుంది. మహిళలు కూడా ప్రతి ఇంట్లో ఆనందంగా ఉంటే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది, పిల్లలు బాగుంటారు, బాగా చదువుకుంటారు. రైతులు కూడా వ్యవసాయం ఇంట్లో మంచిగా సంతోషంగా ఉంటే బయట పని కూడా మగవాళ్ళు బాగా చేసుకోగలుగుతారు. కాబట్టి మహిళలకు నాలుగు రూపాయలు రావాలనే ఉద్దేశంతో కూడా మహిళా సంఘాలను ప్రోత్సహించడం జరుగుతుంది. తప్పకుండా మండల హెడ్ క్వార్టర్ ఒక మోడల్గా తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేసుకుందామని తెలియజేస్తూ, ప్రతి ఊరు కూడా మనకి ఇంపార్టెంటే. కలెక్టర్ గారు కొద్ది రోజులైంది వచ్చి, అవన్నీ మనకి ఏమేమో ఫండ్స్ మన దగ్గర ఉన్నాయి, మనం సెంటర్ స్టేట్ నుంచి ఏం తెచ్చుకోవాలి, ఇంకా మరి ఏ రకం అందాన్ని ఇచ్చింది. అదే విధంగా ఒక బిజినెస్ సెంటర్ను ఒక అకామిడేషన్ కూడా మంచిగా ఏర్పడ్డది. అట్లా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో మనం చేసుకుందాం. అదేవిధంగా మరి పెద్దలు రవీందర్ రావు గారు కూడా మా యొక్క వెనుకబడ్డ ములుగు నియోజకవర్గానికి, ములుగు జిల్లాకు మా చైర్మన్లు అడిగినట్టుగా మరి మేమందరం కూర్చొని కూడా ఇంకేమేమి ఉన్నాయో ప్రయారిటీ తీసుకుంటాం. అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారి ద్వారా కూడా మనకు రావాల్సిన అన్ని మరి మన చైర్మన్లు అందరూ ఆయా రైతు సంఘాలతో సమావేశాలై ఒక ప్రణాళిక తయారు చేసి ఇవ్వండి. అందరం వెళ్ళి కలిసి వారి ద్వారా వచ్చే నిధులు, ఎందుకంటే ఇదంతా మిర్చి ఏరియా కూడా ఉంటుంది, రైతాంగం కూడా ఎక్కువ ఉంటారు, వారికి ఎలాంటి అవసరాలు ఉన్నాయనేది కూడా మనము గుర్తించి వాటిని శాంక్షన్ తెచ్చుకుందామని ఆదిలాబాద్ నుంచి మరి మన ఖమ్మం దాకా ఏజెన్సీ ప్రాంతాలలో ఈ సమస్యను కూడా, ఎందుకంటే రైతులకు పట్టాలు లేనటువంటి వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళ రుణాలు కూడా మాఫీ చేయాల్సిన బాధ్యత ఉంది. అది కూడా మరి ప్రభుత్వం దృష్టికి మొన్న కేబినెట్ లో కూడా తీసుకెళ్లడం జరిగింది. తప్పకుండా మరి ఆ గైడ్ లైన్స్ లో ఇంకా మనకి ఏమేమైనా ఇబ్బందులు ఉంటే లోకల్ రైతులు సమస్యలు కూడా ఉంటే చెప్పండి. తప్పకుండా మనమందరం ఆ పరిధిలోకి వచ్చే విధంగా మన ప్రాంతాలు దాదాపుగా ఆరేడు కొత్త జిల్లాలలో ఈ సమస్యలు ఉన్నాయి. ఒక ములుగే కాదు, ఆరేడు కొత్త జిల్లాలలో కొద్దిగా మిగతా సమాజం అటు వేరున్నాయి, మన ఏరియాలో సమస్యలు వేరే ఉంటాయి. కాబట్టి వాటిని కూడా పరిష్కరించుకుందామని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మేము ఎప్పటికప్పుడు మరి అభివృద్ధిలో పరిగెత్తాలనే ఉద్దేశంతో ప్రతిరోజు కొత్త కొత్త కార్యక్రమాలు తీసుకోవడం, పెండింగ్లో ఉన్నాయి కూడా తొందరగా పరిష్కరించుకోవడం. దానిలో భాగంగానే ఈరోజు కలెక్టర్ గారు, నేను, పిఓ గారు, ఏఎస్పీ గారు ఈ గోదావరి కరకట్ట వాస్తవానికి చాలా రోజులు శాంక్షన్ అయింది, చాలా రోజులు అయింది జీవో వచ్చి, కానీ అది పనులు మొదలు కాలేదు. ఇప్పుడు దానికి ఒక కొత్త టెక్నాలజీని తీసుకొచ్చి వరదలు వస్తే ఈ ప్రవాహానికి మళ్ళీ ఈ కట్టలు కూలిపోకుండా, కరకట్ట తొలగిపోకుండా మరి కొత్త టెక్నాలజీ తోటి ఇప్పుడు ఉత్తరాఖండ్ ఆ ప్రాంతంలో వరదలు వస్తే ఎంత ఉధృతి ఉన్నా కూడా ఆ కరకట్ట నిలబడేటట్టుగా అక్కడికి వెళ్ళి దాన్ని స్టడీ చేయించి కొత్త మోడల్ తీసుకురావడంతో ఈ నాలుగైదు నెలలు టైం పట్టింది. కొత్త డిజైన్ చేయించి దాన్ని అప్రూవల్ చేయించుకొని మరి పర్మిషన్ ఇచ్చడం జరిగింది. మేము ఈ ఆ రోజు కూడా ఇది ఈ భవనాల ప్రారంభానికి కూడా నేనే రావాలని ఏం లేదు, ఎట్లా ఉంటే అట్లా స్టార్ట్ చేయాలి, పబ్లిక్ కావాల్సినటువంటి పని అని చెప్పినాము, అనుకోకుండా వాయిదా పడ్డది. అట్లనే ఆ యొక్క కరకట్ట నిర్మాణం కూడా ప్రోటోకాల్ తర్వాత అవన్నీ కొద్దిగా టైం పట్టినా సీజనల్ గా ఉండేటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి వాటి కోసం ప్రారంభోత్సవాల కోసం, ముహూర్తాల కోసం చూసుకోవద్దు. ఏ పనున్నా కూడా ఇప్పుడు సీజనల్ గా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, రకరకాల కష్టాలు ఉంటాయి కాబట్టి స్టార్ట్ చేయాలని చెప్పినాం. కొంత నెగ్లిజెన్సీ మూలంగా అది లేట్ అయింది. ఈ రోజు కూడా కరకట్టది మళ్ళీ రివ్యూ పెట్టుకోవడం జరిగింది. తొందరలోనే దాన్ని కూడా మొదలు పెట్టిస్తామని తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మరి కమలాపురం ఫ్యాక్టరీని కూడా కలెక్టర్ మేమంతా విజిట్ చేస్తా ఉన్నాం. అది గత కొంతకాలంగా వెంటబడి దాన్ని కూడా స్పీడప్ చేస్తే మన ప్రాంత పిల్లలకు, యువతకు, కొత్త వాళ్ళకు కూడా కొంత ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించగలుగుతామనే ఉద్దేశంతో దాన్ని కూడా తొందరలోనే ఓపెన్ అయ్యే విధంగా చొరవ తీసుకుంటట్టుగా కలెక్టర్ గారికి మరి వారు వచ్చిన రోజే ఇవన్నీ కూడా చెప్పిన మనకి ఇట్లాంటి ఇట్లాంటి సబ్జెక్ట్ ఉన్నది, ఇవన్నీ స్పీడప్ చేసి పనులు చేసి అభివృద్ధిలోకి రావాల్సిన అవసరం ఉందని, కాబట్టి అది కూడా తొందరలోనే ప్రారంభించుకునే విధంగా స్పీడప్ చేస్తాం కమలాపురం ఫ్యాక్టరీ నిర్మాణానికి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా బస్ స్టాండ్ మేము కోదండం గారు చెప్పే ముందే కలెక్టర్ గారు చెప్తా ఉన్నా, ఇక్కడ బస్ స్టాండ్ ఉంది, వెంటనే ఏదో ఒక ఫండ్లో మనం రిలీజ్ చేసి వీళ్ళకు పెద్ద మండలం ఇది, ఇక్కడ భద్రాచలం కానీ ఖమ్మం కానీ ఇంకా అవతలకి వెళ్ళే బస్సెస్ అన్ని కూడా ఇక్కడ నుంచే వెళ్తూ ఉంటాయి, మండల హెడ్ క్వార్టర్కి మనకు బస్ స్టాండ్ లేదు అని చెప్పడం జరిగింది. వారు కూడా ఈ రెండు రోజుల మరి సంబంధిత అధికారులను పంపించి ఖచ్చితంగా దాదాపుగా రెండు వేల పది పన్నెండులో అనుకుంటా ఇందాక రాధాకృష్ణ గారు చెప్పినట్టుగా ఆ రోజు రాహుల్ బొజ్జా గారు కలెక్టర్గా ఉండే వారి దృష్టికి తీసుకెళ్తే వారు ఆ స్థలాన్ని మనకు కేటాయించడం జరిగింది. కానీ ఇక నిర్మాణం అనేది అట్లనే ఆగిపోయింది. కాబట్టి అది కూడా తొందరలోనే నిర్మాణం చేస్తాం. అదే కాకుండా పోలీస్ స్టేషన్ కూడా మరి ఏటూరు నాగారం దగ్గర ఉన్నటువంటి ఆ రోడ్డు కూడా వాస్తవానికి చాలా ఇబ్బందులు అవుతా ఉన్నాయి. కొన్ని రకాల లారీలతోటి మనం సఫర్ అవుతా ఉన్నాము. వాటిని కూడా ఎప్పటికప్పుడు క్రమబద్ధీకరించి పోలీస్ అధికారులకు పూర్తి స్థాయిలో అధికారం ఇవ్వడం జరిగింది. హెవీ లోడ్స్ అని అక్రమాలు కానీ ఇంకేది కూడా జరగడానికి లేదు. మన ప్రయారిటీ మన నియోజకవర్గ ప్రజలే మన ముఖ్యము, వాళ్ళ సేఫ్టీ మనకు ముఖ్యము, మన జిల్లా అభివృద్ధి మన గ్రామాల అభివృద్ధి మనకు ముఖ్యము, బయటి వారి అభివృద్ధి బయటి వారి సంక్షేమము తర్వాత. కానీ లోకల్ ప్రజలు కష్టాలు అనుభవించే వాళ్ళ ప్రజలు వాళ్ళ కష్టాల నుంచి వాళ్ళని మనం బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. తొందరలోనే కస్తూరిబా స్కూల్ కూడా ఓపెన్ చేస్తాం. అదే విధంగా మరి ఇంకా కొన్ని సీసీ రోడ్లు కానీ ఇంకా బీటీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా ఆల్రెడీ శాంక్షన్ చేసినాం. ఈ నాలుగైదు రోజుల టెండర్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి. దాదాపుగా రెండు వందల యాభై కోట్ల వరకు మరి పంచాయతీరాజ్ నుంచి, అదేవిధంగా ఆర్అండ్బి నుంచి ఒక డెబ్బై ఎనభై కోట్ల వరకు, తర్వాత మరి ఎల్డబ్ల్యూ స్కీమ్ నుంచి కూడా అదొక వంద కోట్ల వరకు ఇవన్నీ కూడా శాంక్షన్స్ అయ్యి ఉన్నాయి. అవన్నీ కార్యరూపం దాల్చడం కోసం కొద్దిగా టైం పడుతుంది. ఈ ఎలక్షన్ కోడ్ ఉండడంతో కూడా వాస్తవానికి మూడు నెలలు మనం వెనుకబడిపోయినాం. ఈ మూడు నెలల వరకు మరి పదిహేను రోజుల లెక్క కుదించుకొని ఆ రకంగా తగ్గించి ఆ స్పీడ్ను ఆ రకంగా పెంచాలని కూడా ఇటు కలెక్టర్ గారు, అటు ఐటీడీఏ పిఓ గారు, ఇటు మిగతా శాఖల అధికారులతోటి ఎప్పటికప్పుడు రివ్యూస్ పెట్టుకుంటా ఉన్నాం. కాబట్టి ప్రతి టూరిజాన్ని డెవలప్ చేయాలనుకుంటున్నాము. మరి అదే విధంగా రోడ్ డెవలప్మెంట్ జరగాలి, రైతులు బాగుండాలి, అదే విధంగా నిరుద్యోగ యువతకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ప్రభుత్వంతో పాటు ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేంత వరకు ప్రైవేట్ రంగాలలో కూడా ఉద్యోగాలు సాధించుకోవాలని మనం జాబ్ మేళ కూడా పెట్టడం జరిగింది. దాదాపుగా ఆరు ఏడు వందల మందికి మరి వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. మన దగ్గర నుంచి కూడా ఒక అమ్మాయి ముప్పై ఐదు వేల రూపాయలకు చుంచుపల్లి నుంచి ఒక ఏఎన్ఎం సెలెక్ట్ అయింది. ఇలా చాలా మంది ఉన్నారు, వాళ్ళ లిస్ట్ అంతా తీస్తున్నాము. మళ్ళీ ఒకటి కూడా మేము పెట్టబోతున్నాం. అదే విధంగా మాకున్న పరిచయాలతోటి ఇండస్ట్రియల్ పార్క్ లాగా ఒక ఇండస్ట్రియల్ ఏరియాను కలెక్టర్ గారు స్థలాలు చూసి పెడితే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా వారు వచ్చి అక్కడ ఒక ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి, పరిశ్రమ పెట్టుకోవడానికి కూడా ల్యాండ్ ఇస్తే మన లోకల్ యువతకు ఉద్యోగాలు వస్తాయనే ఆలోచనతో కూడా మేము పనిచేస్తా ఉన్నాము. మీరందరూ కూడా తప్పకుండా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఈ మండలాల అభివృద్ధికి, మీ అందరి అభివృద్ధికి మరి తోడ్పడాలని కోరుకుంటూ, అదే కాకుండా మహిళా శక్తి క్యాంటీన్ కూడా పెడుతున్నాం. ఇందిరా మహిళా శక్తి, ఇది ఒక మంచి సెంటర్ ఉంది ఇక్కడ. మరి ఎంత ఉంటుందో రెంటు, ఆ ఒక మహిళా టీమునన్నా మేము సెలెక్షన్ చేస్తాం, లేదా ఎక్కడన్నా చెట్టు కాడనైనా ఒక చిన్న షెడ్ పెట్టుకోనైనా వాళ్ళు మహిళలు మంచి ఆహారం.
రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మాజీ చైర్మన్ సొసైటీ కొమరగిరి గోవర్ధన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శ్రీ ప్రసాద్ వెంకట్రావు గారు మాజీ చైర్మన్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారి ఆసనాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
నాళ్లకు ఈ కళ నెరవేరడం మాకందరికి కూడా చాలా సంతోషదాయకం. గారు, సోదరులు, పెద్దలు, గౌరవనీయులు రవీంద్రరావు గారు, మరి నూతనంగా మనకు వచ్చేసినటువంటి కలెక్టర్ యాక్టివ్గా ఉంటూ ప్రతి మూల మూల తిరుగుతూ ప్రతి సమస్య యొక్క మూలాల్లోకి వెళ్ళి వాటి పరిష్కారం కోసం కృషి చేస్తున్నటువంటి కలెక్టర్ గారు, అదేవిధంగా నూతనంగా మన ఎస్పీ మహేష్, ఐఎస్పీ మహేష్ గారు, అదేవిధంగా ఐటీడీఏ పిఓ చిత్ర గారు, అడిషనల్ కలెక్టర్ శ్రీజ గారు, ఈశ్వర్ డిసిఓ గారు, అదేవిధంగా మన డిసిసిబి బ్యాంక్ సిఓ గారు, మరి చైర్మన్లు, ఎక్స్ చైర్మన్లు, మాజీ చైర్మన్లు, వైస్ చైర్మన్, నూతన ఏదైతే ఇప్పుడు రన్నింగ్లో ఉన్నటువంటి మన పిఎస్సిఎస్ డైరెక్టర్లు, మరి ప్రజాప్రతినిధులు, రైతులు, పత్రికా మీడియా సోదరులు, పోలీస్ అండ్ ఇతర రెవెన్యూ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అధికారులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. మంగపేట మండలం అంటే మరి కొత్త కొత్త పంటల ప్రయోగాలు కానీ, మరి కొత్త వంగడాలు తీసుకురావడంలో కానీ, అదేవిధంగా పంట ఉత్పత్తి పెంచడంలో కానీ, మరి అటు మిర్చి కానీ ఇటు వరి కానీ ఇలాంటివన్నీ కూడా అద్భుతంగా తీసుకురావడంలో చైతన్యవంతమైనటువంటి రైతాంగం ఈ ప్రాంతంలో ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో అనుగుణంగా ఫలితం వచ్చేటటువంటి విత్తనాలు కానీ, కల్తీ లేనటువంటి ఎరువులు కానీ అందించే విధంగా మన యొక్క సొసైటీ కృషి చేయాలని వారిని ప్రత్యేకంగా కోరుకుంటా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం గత ఇరవై ఏళ్ల క్రితము ఏకకాలంలో రుణమాఫీ జరిగింది. ఆ రోజు వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మళ్ళీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడానికి చాలా కష్టంగా ఉన్నప్పటికీ అన్ని అవసరాలు పక్కన పెట్టి ఫస్ట్ రై